అమ్మవారు అయ్యవారు కలిసి ఉన్నటువంటి సందర్భాలు ఉన్న ఆలయాలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి కృష్ణా జిల్లా ఘంటసాలలో జగదీశ్వర స్వామి పార్వతీ అమ్మవారు ఒకే పీఠం మీద వేంచేసి ఉంటారు. కనుక ఎక్కడైనా అరుదుగా పరమేశ్వరుడు పార్వతీదేవి ఒకే పీఠంపై ఉండటం మనకి కనిపిస్తుంది. కానీ అన్ని చోట్ల పార్వతీదేవి వేరుగా ఉంటుంది, అమ్మవారు వేరుగా ఉంటారు. మనకి తల్లిదండ్రులు జగత పితరో వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ సమస్తమైన జగత్తుకు తల్లిదండ్రులుగా ఉన్నటువంటి పార్వతీ పరమేశ్వరులు అలా విడివిడిగా ఉండటం బాధేగా. మన ఇళ్లలో కూడా తల్లిదండ్రులు దూరం దూరంగా ఉండి పిల్లలు ఎదురుకుండా ఏదో మాట్లాడుకుంటూ ఉంటే వాళ్ళ పిల్లలు ఎట్లయితే బాధపడతారో, అదేవిధంగా పార్వతీ పరమేశ్వరులు వేరువేరుగా ఉంటే భక్తులు కూడా బాధపడతారు. అయితే నీళ్ళల్లో పార్వతీదేవి ఉంటుంది కాబట్టి ఈ కలియుగంలో ఎవరైతే చెంబుడు నీళ్లు తీసుకువచ్చి ఆ పరమేశ్వర లింగం మీద పోశారనుకోండి, అప్పుడు ఏమైనట్టు? భార్యగా నీళ్ల రూపంలో ఉన్న పార్వతి లింగ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడి దగ్గరికి చేరుకుంది.